హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ సింపుల్గా కొత్తిమీర టమాటో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ ఒక 10 వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రీన్ చిల్లీ ఫ్రై అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకోవాలి. ఇలా టమాటోస్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 4 to 5 minutes వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 4 to 5 minutes తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా టమాటో సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొత్తిమీరలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ని మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటే పోపు రెడీ అండి. ఇప్పుడు ఈ పోపుని పచ్చళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, tomato kothimeera pachadi రెడీ. ఈ పచ్చడి వేడివేడిగా రైస్లోకైనా, చపాతీలోకైనా, టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.